అడవిదేవులపల్లి జెడ్పీహెచ్ఎస్లో స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న గౌరు వరలక్ష్మి ఉద్యోగ విరమణ వేడుక మంగళవారం ఘనంగా జరిగింది. గౌరు వరలక్ష్మి, శ్రీపతి శ్రీనివాస్ దంపతులను పాఠశాల అధ్యాపక బృందం, బంధుమిత్రులు పూలదండలు, శాలువాలు, మెమంటోలతో ఆత్మీయంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దామచర్ల ఎంఈఓ బాలాజీ నాయక్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మరియు ఎంఈఓ వరలక్ష్మి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి మహోన్నతమైనదని, గౌరు వరలక్ష్మి నిబద్ధతతో పనిచేసి అందరి మన్ననలు పొందడం హర్షణీయమన్నారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి వారి తల్లిదండ్రుల ప్రశంసలు పొందడమే కాక విద్యాశాఖ అధికారుల అభిమానాన్ని చూరగొందన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీనివాస్, ఉమాశంకర్, శ్రీశైలం, లోక్యానాయక్, కృష్ణబాబు, అమరుద్దీన్ శాస్త్రి, సీనయ్య, విద్యాచందర్, శోభ, భారతి, మునీశ్వరి, రాజ్యలక్ష్మి, సూర్యకాంతం, కృష్ణవేణి, రేణుక, అరుణాచారి, పిఆర్టీయో కిషోర్ నాయక్, ట్రస్మా జిల్లా కార్యదర్శి రవీందర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రవికుమార్ బంధు మరియు స- సతీ సమేతంగా సార్ వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. ఓకే అండి, ఇంత దూరం మీరు వ్యయ ప్రయాసాలకు వచ్చి వచ్చినందుకు మా పాఠశాల తరఫున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మేడం మేడం సార్ చూడండి మేడం.
సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇద్దరు అక్కలతోని సన్మానం తీసుకుంటున్నారు. ఇంతకుముందు మేడం వల్ల బావగారు సన్మానించడం జరిగింది, ఇప్పుడు సన్మానించడం జరుగుతుంది. దయచేసి యూనియన్ నుంచి రాము.
Decathlon.
ఆదర్శ ఉపాధ్యాయుని, అడవి దేవులపల్లి ఉన్నత పాఠశాలలో స్కూల్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా పనిచేసిన సౌభాగ్యవతి శ్రీమతి గౌరు వరలక్ష్మి గారికి పదవీ విరమణ సందర్భంగా శుభాభినందనలు. శ్రీపతి గౌరవంశవల చిహ్నముగా వరలక్ష్మి యొచ్చగా చూపిన శ్రద్ధేషు పరిశుభ్రమనమ్ముల శిష్యులొజ్జలున్ మీ పఠనమ్ము బోధనను మెచ్చి ముదంబుగా ప్రోత్సహించ లక్ష్మీపతి శ్రీనివాసుదయచే భవితన్ శుభముల్ కలుంగుగా.
శ్రీపతి శ్రీనివాస్ సార్ గారు గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం నుండి, అంటే నేను మిర్యాలగూడ ఎంఈఓగా పనిచేసే క్రమంలో మాకున్నటువంటి చనువులో భాగంగా సార్ మా మేడం కొంచెం దూరభారం అయిపోయింది, నేతాపురంలో చేస్తున్నారు, మరి ఇక్కడ పిల్లల సంఖ్య కూడా తక్కువగా ఉన్నది, మరి ఏమైనా అవకాశం ఉంటే సో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గౌరవ డిఓ గారితో మాట్లాడి మరి కొంత సర్దుబాటు చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఎందుకో నేను కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. తీసుకుంటే మేడం గారి కమిట్మెంట్ ఏంటంటే ఎక్కడ పనిచేసినా ప్రత్యేక శైలిలో విద్యార్థులతో చాలా చనువు పెంచుకొని మరి కాస్త క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక తపనతో సహచర ఉపాధ్యాయ బృందంతో చక్కటి సమన్వయాన్ని ఏర్పాటు చేసుకుని పనిచేసే ఉపాధ్యాయురాలుగా అక్కడ కొంత నాకు ఆ ఫీడ్బ్యాక్ వచ్చింది. నేను అప్పుడే సార్ చెప్పాను, మరి ఇంత మంచి టీచర్ను మరి ఆ పాఠశాలలో తీసేస్తే ఆ పాఠశాల కంప్లీట్ మూతపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కోసారి మేడం డిస్టర్బ్ చేయకుండా ఉంటేనే బెటర్ సార్ అని చెప్పేసి సార్కి అనేక మార్లు నేను గుర్తు చేయడం జరిగింది.
ఈ రకంగా ఈ వేడుక జరుపుకోవడం నిజంగా చాలా ఆనందకరం, చాలా సంతోషకరం. ఇక్కడికి వచ్చి నిజంగా ఐదు మాసాలు, దాదాపు ఐదు మాసాల్లో రెండు మాసాలు హాలిడేసే ఉన్నాయి, దసరా అని సరే సెలవులతోటి. అయినప్పటికీ కూడా ఇక్కడ వందలో వంద సంవత్సరాలు వంద రోజుల్లోపే పనిచేసినప్పటికి కూడా వంద సంవత్సరాల అనుభూతి కలిగింది. చాలా సంతోషంగా ఉంది. పిల్లల్ని చాలా చక్కగా, స్కూల్లో పిల్లల్ని కాకుండా ఇంట్లో పిల్లల్ని కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో పెంచుతూ వాళ్ళందరి ఉన్నతికి సహకరించింది. ఇక నా మటుకు మా అన్నయ్య సహకారం, మా అన్నయ్య అక్కయ్య సహకారంతో ఇప్పటికీ అన్యోన్యంగా మంచిగా ఉంటూ దాదాపు నాలుగు దశాబ్దాలుగా స్కూల్ నిర్వహిస్తూ చాలా తృప్తిగా సంతోషంగా ఉన్నది.
ఈ ఈరోజు చాలా ఏమని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆనందంగా ఉండాలా లేకపోతే బాధగా ఉండాలా? ఎందుకంటే సరే ఇంతకాలం ఉద్యోగం చేసినందుకు ఇప్పుడు విరమణ అనేది తప్పదు ఎప్పుడో ఒకప్పుడు. అది ఈ రోజు కావటము, అది కాక తక్కువ కాలంలో నాకు ఇక్కడ జర్నీ ప్రాబ్లం అయినా సరే ఇక్కడికి రావటం జరిగింది. అయినప్పటికీ కూడా నాకు ఇక్కడ చాలా అన్యోన్యత అనేది ఏర్పడింది, పిల్లలతో కానీ ఇతర ఉపాధ్యాయ బృందంతో కానీ బాగా ఏర్పడింది.